పరిశుద్ధుడా, పునరుత్థానుడా, సర్వశక్తిమంతుడా, తేజోవంతుడా, మహిమగల దేవ, ప్రకాశవంతమైన ప్రకాశములో ప్రకాశింపబడుతున్న దేవ, కోటాను కోట్ల దేవ దూతల కంటే ప్రభు ప్రకాశవంతమైన వెలుగుల్లో ప్రకాశింపబడుతున్న దేవ తండ్రి మీకే వందనాలు.
అయ్యా స్తోత్రం. వైరు
పరిశుద్ధాత్ముడా మీకే వందనాలు. ఈ సమయంలో తండ్రి మీరే మాకంటే మీ దూతల్ని ముందుగా నడిపించి ప్రభు తండ్రి స్థలాన్ని సిద్ధపరిచిన, ఈ సమయాన్ని సిద్ధపరిచిన ప్రభా మీకే స్తోత్రం. మీ దాసులో నుండి ప్రభు ఈ గృహానికి కావాల్సిన ప్రభు మాటలు, ఆశీర్వాదకరమైన ఊటలు ప్రభు, మా జీవితానికి కావాల్సిన ప్రభు ఆశీర్వాదకరమైన మాటలు వినిపించిన దేవా మీకు స్తోత్రములు తండ్రి.
యేసయ్యా, యేసయ్యా మమ్మ
దేవా మీకే స్తోత్రం. దావీదు భక్తుడు నీ యందు ప్రభు నిరీక్షణ కలిగి నీ మీద ప్రభు తండ్రి బలమైన ధైర్యముతో ప్రభు ఆధారపడి నీ యందు ప్రభు పొందుకున్న ఆశీర్వాదమును బట్టి తండ్రి స్తోత్రం.
లోరి సిరి మందర్ బర ఖరవదన సికితిరి బలద మందురాద సకతిరి మలద మషుతర లోరి బాష
దేవా నిత్యము నీ ఆశీర్వాదం ఉండునట్లు దయచేయమని ప్రభు మాట్లాడిన మాటలు ప్రభు తండ్రి స్తోత్రం. కీర్తన గ్రంథంలో సలోం ప్రభు ప్రభువానికి స్తోత్రం. మహారాజు సొలొమోను పలికిన మాటలను బట్టి దేవా మీకే వందనాలు.
తండ్రి స్తోత్రం.
లేఖనాన్ని నెరవేర్చండి, దీవించండి ప్రభువా స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా జీ
యెషయా గ్రంథంలో ప్రభువా నువ్వు మాట్లాడిన విధానమును బట్టి తండ్రి సూర్యకాంతములతో మీ గుమ్మములను కట్టెదనని మాట్లాడిన దేవా పరిశుద్ధాత్ముడ తండ్రి మీకే వందనాలు, తండ్రి మీకే వందనాలు.
హల్లెలూయా జీసస్. అయ్యా
మీ ప్రవక్తల ద్వారా లేఖనాన్ని ప్రభు రాయించిన లేఖనాన్ని ఈ దినం మీ భక్తుల ఎడల, మీ ప్రియమైన బిడ్డల ఎడల నెరవేరుస్తున్న దేవా మీకే స్తోత్రములు తండ్రి.
యేసయ్యా
ఇంకన్నా అన్నని ప్రభా తండ్రి సుజాతని, సాయిని, శృతిని ప్రభా ఈ బిడ్డలని ప్రేమించి ఆదరణకరంగా ఉండడానికి తండ్రి ఈ గృహాన్ని మీరు కట్టుతున్నావు తండ్రి, మీరు ఎంచుకున్నారు తండ్రి.
ప్రభువా స్తోత్రం. తండ్రి తండ్రి పరమ తండ్రి స్తోత్ర. అయ్యా యెహోవా మీరు కట్టిస్తున్న ఇల్లును బట్టి వందనాలు తండ్రి.
మీరు ప్రభా తండ్రి వీరికి గృహము ఆశీర్వాదకరంగా ఉండడానికి మీరు ఏర్పరచుకొని సకల విధమైన సహాయము ప్రభు అందించి బిడ్డల హృదయాన్ని తండ్రి బలపరిచి ఆశీర్వాదకరముగా కార్యము చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రం. ఈ సమయంలో ప్రభు తండ్రి గుమ్మమును నిలబెట్టుచుండగా పరిశుద్ధాత్ముడ సూర్యకాంతములతో మీ గుమ్మమును కట్టెదనని ప్రభు తండ్రి లేఖనము ద్వారా ప్రభు నెరవేర్చండి. లేఖనంలో ఉన్న శక్తిని ఆవరణ మీద అనుగ్రహించి బిడ్డలందరినీ దీవించండి ప్రభు. ఎన్నో దినాలు, సంవత్సరాలు, నెలలు ప్రభు నీ సన్నిధిలో బిడ్డ ప్రయాసపడి ప్రార్థన కన్నీటితో చేసిన ప్రార్థన ప్రభు తండ్రి సఫలము కాకుండా తండ్రి నీ కృపలో నీ కృపలో నీ నామంలో వ్యర్థము కాకుండా సఫలపరిచిన బిడ్డలకు ఆశీర్వాదకరంగా నిల పరిశుద్ధాత్ముడ మీరే అధ్యక్షుడుగా ఉండి గృహాన్ని కడుతున్నందుకు మీకే కృతజ్ఞతలు తండ్రి గారు.
యేసయ్యా హోలీ
మోకరిస్తున్న మమ్మల్ని అందరినీ నీ కృపలో దీవించమని మహిమగల దేవా మీకే స్తోత్రం.
స్తోత్రం.
మీ దాసుల నుండి విడుదల చేసిన వాక్యమును తండ్రి దీవించమని, గృహం మీద నీ వెలుగు ప్రసన్నత నీ కార్యములు కనుపరిచి దీవించమని మహిమగల దేవా మీకే స్తోత్రం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
లోర తారవ శంతన్ బరవ
ఆమె.
ఆమేన్. తండ్రి.